Myna stories.
ధర కోరుకున్నట్టుగానే ఆస్తి మొత్తం ఆమె పేరు మీద రాస్తారు విశ్వాస్ తల్లిదండ్రులు. ఇప్పుడు నీకు సంతోషమేనా అమ్మా? లేదు, ఇంకా ఒకటి మిగిలింది. అది కూడా చేస్తే అప్పుడు నేను సంతోషపడతాను.
ఏంటమ్మా అది?
ఈ క్షణమే మీరిద్దరూ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. అది విని ఆ ముగ్గురు షాక్ అవుతారు.
ధర, ఏంటి నువ్వు మాట్లాడేది?
మీకు అర్థం కాకపోవచ్చు, కానీ అత్తయ్య మావయ్యకి స్పష్టంగా అర్థమైంది. అవునమ్మా, చాలా స్పష్టంగా అర్థమైంది. అలాగే వెళ్ళిపోతాం
అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా? ఇందుకే ఆస్తి రాయొద్దని చెప్పాను, కానీ మీరే నా మాట వినలేదు. ఒరేయ్ బాధపడకురా, మీరు సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది. అంతా అయిపోయిన ముసలివాళ్లం, ఎక్కడున్నా మాకు జరిగిపోతుంది
అని విశ్వాస్ తల్లిదండ్రులు ఇంట్లో నుండి వెళ్ళిపోతారు. ధరకు పట్టరానంత ఆనందం వేస్తుంది. విశ్వాస్ కన్నీరు మున్నీరవుతాడు. ఏం చేయాలో అర్థం కాక దీక్షకి ఫోన్ చేస్తాడు. ఇదేంటి విశ్వాస్ ఫోన్ చేస్తున్నాడు, మళ్ళీ ఏమయ్యుంటుంది అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది దీక్ష. విశ్వాస్ ఏడుపు గొంతు వినిపిస్తుంది. ఏమైంది విశ్వాస్, ఎందుకు అలా ఉన్నావు
అక్క, అసలేమైందంటే
అని విశ్వాస్ విషయం మొత్తం చెప్తాడు. అయ్యో అలాగా, నువ్వు బాధపడకు. ప్రస్తుతానికి అమ్మవాళ్లని నేను చూసుకుంటాను, మిగతా విషయాలు తర్వాత ఆలోచిద్దాం అని విశ్వాస్కి ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేస్తుంది దీక్ష. అయ్యో ఇప్పుడేం చెయ్యాలి, సమయానికి అమర్ కూడా పక్కనలేడు. మావయ్య గారిని చెకప్ కని తీసుకుని వెళ్ళాడు. అయినా పర్వాలేదులే, నేనే విశ్వాస్ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాను అని అనుకొని విశ్వాస్ అమ్మా నాన్న ఉంటున్న చిన్న సత్రం దగ్గరికి వస్తుంది దీక్ష. ఏంటమ్మా ఇది, మీకు ఈ పరిస్థితి ఏంటి? అంతా మేం చేసుకున్న పుణ్యం తల్లి.
అవునమ్మా, ఇది ఒకప్పుడు మేం కట్టించిన సత్రమేనమ్మా, ఇప్పుడు మాకు ఆశ్రయం ఇస్తుంది.
ఆ మాట విని ఇంకా బాధేస్తుంది దీక్షకి. క్షమించండి బాబాయ్ గారు,
పర్వాలేదమ్మా, నువ్వు మాత్రం ఏం చేస్తావు?
మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాను. నాతో వెళ్దాం రండి బాబాయ్ గారు
వద్దమ్మా, మేం రాము, మాకిక్కడ బాగానే ఉంది, నువ్వు వెళ్ళమ్మా
అని దీక్ష ఎంత బ్రతిమిలాడినా విశ్వాస్ తల్లిదండ్రులు తనతో వెళ్ళటానికి ఒప్పుకోరు. చేసేదేమీ లేక ఇంటికి బయలుదేరిన దీక్షకి దారి మధ్యలో భర్త మామ కనిపిస్తారు. జరిగింది మొత్తం భర్తకి మామకి చెప్తుంది.
దీనికి అసలు బుద్ధి లేదు. కన్న తల్లి అయ్యుండి కూతురి కాపురం ఏమవుతుందా అని అస్సలు భయం లేదు. ఇక లాభం లేదురా, మీ అమ్మకు చెప్పి చెప్పి నా నోరు పడిపోయింది. దానికి బడిత పూజ చేస్తే గానీ ఇక బుద్ధొచ్చేలా లేదు.
అది కాదు మావయ్య గారు, ఇవేమీ అత్తయ్య గారిని మార్చలేవు.
మరి ఇంకేం చేస్తే దానిలో మార్పు వస్తుందమ్మా?
అత్తయ్య గారికి విశ్వాస్ తల్లిదండ్రులు పడే బాధేంటో తెలియాలి, అప్పుడే అత్తయ్యలో మార్పొస్తుంది.
అదెలా దీక్ష?
దానికి ఒక మంచి ఉపాయం ఆలోచిద్దాం. అందుకు మీరిద్దరి సపోర్ట్ నాకు కావాలి
మా ఇద్దరి సపోర్ట్ నీకే ఉంటుంది
అని అనుకొని ఓ ప్లాన్ ఆలోచించుకొని ఇంటికి వెళ్తారు. అదే సమయంలో విశాలాక్షి కూతురుతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ధరా, మొత్తానికి మనం అనుకున్నది సాధించామే. అవునమ్మా, ఇప్పుడు ఈ ఇంటికి నేనే మహారాణి. నాకు చాలా సంతోషంగా ఉందే. నాకు కూడా అమ్మా, పట్టరాని ఆనందంలో తేలిపోతున్నాను. నీ ఆనందం కోసమే కదే నేనింతా చేసింది. నాకు తెలుసమ్మా నువ్వు నా కోసం ఏమైనా చేస్తావని. కాకపోతే నీ అల్లుడే ఏడుస్తూ ఓ మూల కూర్చున్నాడు. పర్వాలేదులేవే, ఎన్ని రోజులని అలా ఏడుస్తాడు? 4 రోజులు పోతే నీ దారికే వస్తాడులే. అంతేనంటావా అమ్మా? అంతేనే. సమయం చూసుకొని ఇంట్లో వాళ్ళకి అనుమానం రాకుండా ఓ పూట నీ దగ్గరికి వచ్చెళ్తానులే. ఉంటాను, వాళ్ళొచ్చే టైం అయింది అని ఫోన్ పెట్టేసేసరికి పక్కనే ఉంటాడు శివరామయ్య. అదేంటయ్యా అక్కడే నిలబడిపోయావు? ఎంతసేపు అవుతుందొచ్చి?
ఎవరూ చూడకుండా రహస్యంగా నువ్వు నీ కూతురుతో ఫోన్లో మాట్లాడేటప్పుడే వచ్చాను.
విశాలాక్షి గతుక్కుమంటుంది. ఆ సరే సరే, వచ్చి కూర్చోవయ్యా, కాఫీ తెస్తాను అని లోపలికి వెళ్ళబోతుంటే,
ఆగు, ఏంటే నువ్వు చేసిన పని? ఈ వయసులో అల్లుడిగారి అమ్మా నాన్నని నీ కూతురు చేత ఇంట్లో నుంచి గెంటేపిస్తావా?
అప్పుడే దీక్ష, అమర్ కూడా లోపలికి వస్తారు. ఇందులో అత్తయ్యగారి తప్పేముంది మావయ్య?
ఏంటి దీక్ష, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు?
మనస్సులో విశాలాక్షి, ఇదేంటిది, ఎప్పుడూ లేంది ఇది నాకు వంత పాడుతుంది అని దీక్ష వైపు అనుమానంగా చూస్తుంది. ఏంటత్తయ్య అలా చూస్తారు? వాళ్ళ ముసలివాళ్ళు, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. అలాంటప్పుడు వాళ్ల పేరు మీద ఆస్తిపాస్తులు లేకపోతే ఏంటటా? చెప్పండత్తయ్యా. మనస్సులో విశాలాక్షి, దీని సంగతి తర్వాత చూద్దాం, ప్రస్తుతానికి దీన్ని అడ్డం పెట్టుకొని ఈ గొడవ నుండి బయటపడదాం అని అనుకొని, అవునవును నువ్వు చెప్పింది కరెక్టే.
అదేంటి దీక్ష, నువ్వు కూడా అలా అంటావు?
అనటం కాదండి, అత్తయ్యగారి ఆలోచనలో కూడా న్యాయం ఉంది కదా. ఆ ముసలివాళ్లు ఏ సత్రంలో ఉన్నా తెల్లారిపోతుంది అంతే కదా మరి. కాటికి కాళ్ళు చాపినా కూడా ఇంకా ఆస్తుల మీద ప్రేమలు పెంచుకుంటే ఎలా? పెత్తనం కోడలికి ఇచ్చేయాలి. ఇంటి గౌరవ మర్యాదలు నిలబెట్టేది అత్త తర్వాత కోడలే కదా. అవునత్తయ్యా, మన ధర కాబట్టి కనీసం ఇన్నాళ్ళు ఓపిక పట్టింది. అదే నాలాంటిదైతేనా ఎప్పుడో తరిమేసేది. అంతే కదా అత్తయ్యగారు?
అవునవును మరే అని వెంటనే ఆలోచించుకొని, ఏంటి ఏమన్నావ్? అనేదేం లేదత్తయ్యా, మర్యాదగా మీరు ఇంట్లో నుండి బయటికి నడవండి. ఏంటే సడన్గా ప్లేట్ తిప్పావ్? ఇది నా ఇల్లు, నేనెందుకు పోతాను? నేనేమైనా ఆ విశ్వాస్ తల్లిదండ్రుల్లా అమాయకురాలననుకుంటున్నావా? ఎక్కువ మాట్లాడితే నువ్వే బయటికి నడవాల్సి ఉంటుంది. అయ్యో అత్తయ్య, నా చేతిలో ఉన్న ఈ పేపర్స్ ఏంటో తెలుసా మీకు? ఈ ఆస్తి మొత్తానికి నేనే యజమానిని అని చెప్పేవి. మా ఆస్తి నీ పేరు మీదకి ఎలా వస్తుందే? ఏంటండి ఇది చెప్పేది?
అవునే, పొరపాటున మన ఆస్తి మొత్తం కోడల పేరు మీద రాసేశాను.
అలా ఎలా రాశారండి?
అంటే అబద్ధాలు చెప్పి తెల్ల కాగితం మీద సంతకాలు పెట్టించుకుందే.
ముందు ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళండి, అప్పుడు ఏడవండి. ఒరే అమర్, నువ్వైనా చెప్పరా?
చూడమ్మా, మీకు సపోర్ట్ చేస్తే నన్ను కూడా గెంటేస్తుంది. అమ్మా కోడలా, నువ్వు చెప్పినట్టు వింటాను. ఇంట్లో అన్ని పనులు చేసి పెడతాను. నన్నొక్కడిని ఇంట్లో ఉండనీయమ్మా. కావాలంటే దాన్ని పంపించేసేయ్.
సరే మీరుండండి, కానీ ఈవిడ మాత్రం నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని విశాలాక్షిని ఇంట్లో నుండి గెంటేస్తుంది దీక్ష. విశాలాక్షి ఏడుస్తూ కూతురు దగ్గరికి వెళ్తుంది. అమ్మా రామ్మా, ఇప్పుడేనా రావటం? అవునే, ఆ రాక్షసి ఎంత పనిచేసిందో తెలుసా అని జరిగిన విషయం మొత్తం ధరకి చెప్తుంది విశాలాక్షి. దానికెంత ధైర్యం, ఇంత దారుణానికి తెగిస్తుందా? నీకు నేనున్నానమ్మా, బాధపడకు. ఒసే ధరా, ఆ ముదనష్టపు దీక్ష నన్ను భోజనం కూడా చేయనివ్వలేదే, మెడబట్టి ఇంట్లో నుండి గెంటేసిందే. బాగా ఆకలిగా ఉంది, ఒక ముద్ద అన్నం పెట్టవే. అయ్యో అమ్మ, అలాగే ఒక్క నిమిషం ఆగు అని ప్లేట్లో అన్నం పెట్టుకొస్తుంది ధర. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వాస్,
ఆగు, మీ అమ్మ మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఆ విషయం చెప్పటానికి నువ్వెవరు? ఇది నా ఇల్లు.
ఓ, అంతవరకు వచ్చావా? అయితే నా మాట కూడా విను. నీకు నేను కావాలనుకుంటే మీ అమ్మని బయటికి పంపించేసేయ్. విడాకులకి సిద్ధంగా ఉండు.
ఆ మాటకి విశాలాక్షి భయపడిపోతుంది. వద్దు బాబు, అంత పని చెయ్యకు, నేనే వెళ్ళిపోతాను అని బయటికి వెళ్ళిపోతుంది. అమ్మా ఆగమ్మా, అమ్మా అంటూ ఏడుస్తుంది ధర. మీకసలు మనసు లేదా? దిక్కులేని స్థితిలో నా నీడ కోరి వచ్చిన మా అమ్మని బ్లాక్మెయిల్ చేసి బయటికి పంపిస్తారా
మనస్సాక్షి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఆ రోజు మా అమ్మ నాన్న విషయంలో ఈ నీతులు ఎటుపోయాయి?
అని దెప్పి పొడుస్తాడు విశ్వాస్. అతని మాటలకి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది ధర.
తనకి ఏం చేయాలో అర్థం కాదు. ఓ రోజు మనశ్శాంతి కోసం గుడికి వెళ్ళిన ధరకి తల్లి కనిపిస్తుంది. దీనస్థితిలో ఉన్న తల్లిని చూసిన ధర కళ్ళవెంట కన్నీరు వస్తాయి. అమ్మా, నువ్వు ఇక్కడుంటున్నావా? అవునమ్మా, ఈ గుడిలో ఊడ్చి muggu పెడితే పూజారిగారు కాస్త ప్రసాదం పెడుతున్నారు. దాంతోనే కడుపు నింపుకొని ఇక్కడే పడుకుంటున్నాను. ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావమ్మా? ఎవరు చేసుకున్న కర్మ వాళ్లే అనుభవిస్తారట. మీ అత్తయ్య మావయ్యకి చేసిన దానికి వాళ్ల ఉసురు నాకు తగిలిందమ్మా. దేవుడు నాకు బాగా బుద్ధి చెప్పాడు. ధర వెంటనే అత్తామామ ఉంటున్న సత్రం దగ్గరికి వెళ్ళి వాళ్ల కాళ్లపై పడుతుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నన్ను క్షమించండి మామయ్య గారు. ఇదిగోండి మీ ఆస్తి పేపర్లు. నాకు ఈ ఆస్తి వద్దు, నా తప్పు నేను తెలుసుకున్నాను. రండి మన ఇంటికి వెళ్దాం అని అత్తామామని ఇంటికి తీసుకువస్తుంది. అది చూసి విశ్వాస్ ఎంతో సంతోషిస్తాడు.
చాలా thanks ధర.
లేదండి, మీరు నన్ను క్షమించాలి. చాలా పొగరుగా ప్రవర్తించాను. ఇక నుండి మీకు నచ్చినట్టే నడుచుకుంటాను, మిమ్మల్ని బాధపెట్టను అని చాలా పశ్చాత్తాపపడుతుంది ధర. విశ్వాస్ చాలా సంతోషించి ఫోన్లో విషయం మొత్తం దీక్షకి చెప్తాడు. వెంటనే దీక్ష విశాలాక్షి దగ్గరికి వెళ్తుంది. నన్ను క్షమించండి అత్తయ్య, మిమ్మల్ని మార్చుకోవటం కోసం ధర చేసిన తప్పు తనకు తెలియటం కోసం నేను ఆడిన నాటకం ఇది. అలాగా తల్లి, ఆస్తి పిచ్చితో మూసుకుపోయిన నా కళ్ళు తెరిపించావు. నా ఎత్తుకు పై ఎత్తు వేసి నన్ను చిత్తు చేసి అత్తకు తగ్గ కోడలు అనిపించావు. కాదు కాదు, అత్తను మించిన కోడలు అనిపించావు అని కోడల్ని మెచ్చుకుంటుంది విశాలాక్షి. ఇద్దరూ సరదాగా నవ్వుకుంటారు. రండత్తయ్య గారు, మన ఇంటికి వెళ్దాం అని అత్తగారిని ఇంటికి తీసుకువస్తుంది దీక్ష. అప్పటి నుండి ధర బుద్ధిగా అత్తారింట్లో కాపురం చేసుకుంటూ ఉంటుంది. మంచిగా మారిపోయిన విశాలాక్షి కోడల్ని కూతుర్లా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు.